హలో అండి, ఇవి వచ్చేసి సన్న కారపూస ఆలుతో చేశాను, వాటర్తో పని లేదు. చాలా అంటే చాలా క్రిస్పీగా భలే ఉంటాయి అన్నమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఒకసారి కొత్తగా ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటాయి. మరి ఎలా ఏంటి ఈ ఆలు సన్న కారపూస ఎలా చేశాను అనేది ప్రాసెస్ మొత్తం చూసేస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి మరొక న్యూ రెసిపీతో వచ్చేసాను. అది ఆలుతో సన్న కారపూస. ఒక చుక్క వాటర్ లేకుండా ఆలుతో సన్న కారపూస చేయబోతున్నాను. మరి ఎలా చేస్తున్నాను ఏంటి అనేది మీరు చూస్తేనే కదా మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా ఎలా ఏంటి అనేది సుత్తి లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
ఆలగడ్డలతో కారపూస, సన్న కారపూస అనమాట. టేస్ట్ మటుకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి సన్న సైజు ఉన్నాయండి, సన్నగా ఉన్నాయి. మీరు కావాలంటే లావు తీసుకోవచ్చు అనమాట. లావు అయితే ఒక రెండైనా సరిపోతుంది. అది మీ క్వాంటిటీని బట్టి ఎంత చేసుకోవాలనుకునేది మీకు తెలుస్తుంది కదా, అప్పుడే అంత అయితే తీసేసుకుందాం. మేము వీటిని బాగా కడిగేసుకొని హాఫ్ హాఫ్ కట్ చేసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ వీటిని ఇలా ఉడకబెట్టుకొని కుక్కర్లో వేసుకోవాలి. కట్ చేసేసుకొని కొన్ని వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు చాలా టేస్ట్ బాగుంటాయి. ఒకసారి కొత్తగా వెరైటీగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్ మటుకు. ఇప్పుడు వాటర్ అయితే వేసేసుకుందాము. నేనైతే 3 తీసుకున్నాను, సన్నగా ఉన్నాయి కాబట్టి మీరు ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చు. ఇవైతే విజిల్ పెట్టేసుకుందాం. ఇప్పుడు 3-4 విజిల్స్ అయితే సరిపోతుంది.
ఇలా కట్ చేసుకున్న వాటిని ఇట్లా తుప్పడైతే తీసేసుకోవాలి చూడండి. మీరు కావాలంటే ఇలా కట్ చేసుకోకుండా ఒక్కొక్కటైనా వేసుకొని ఉడకబెట్టేసుకోవచ్చు. ఇలా కట్ చేసేది వద్దు అనుకుంటే ఇలా మొత్తం కూడా ఇలా తీసేసుకోవాలి. అన్నీ తీసేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇప్పుడు వీటిని వచ్చేసి తురుముకుందామండి. ఇలా మీరు లేదంటే మ్యాషర్ ఉంటే మెత్తగా అయినా మెత్తగా చేసుకోవచ్చు. ఎక్కడ కూడా మనకి ఉండలు అనేది లేకుండా మ్యాష్ చేసుకోవచ్చు. ఇలా తురుముకుంటే కూడా మనకి ఇలాంటి ఉండలు ఉండవన్నమాట. చూసారు కదా, ఇలా మెత్తగా వస్తుంది. ఇలా తురిమేసుకోవాలి అంతా కూడా. చెప్పాను కదా, మ్యాషర్ ఉంటే మ్యాషర్తో అయినా చేసేసుకోవచ్చు. ఇలా అంతా కూడా తురిమేసుకుంటే మనకి ఎలాంటి ఉండలు లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి కారపూస. ఆలుతో కారపూస మీరు ఎప్పుడైనా తిన్నారా? తిని ఉంటే కామెంట్ అయితే చేయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. తినకపోతే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి అబ్బా. మీరు లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది అనమాట. మీ సపోర్ట్ కూడా మాకు అవసరం కదా, అందుకోసం అనేసి ఇలాగే అంతా తురిమేసుకుందాం. చూసారు కదా, ఇలా మెత్తగా అవుతుంది అనమాట మనం తురుముకుంటే. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము కారము అవన్నీ కూడా వేసుకుందాము, మసాలా. ఇప్పుడు ఒక స్పూను కారం, మన రుచికి సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ అంత కొంచెం పసుపు, వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిసేలాగా ఈ ఆలూకి పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి చూడండి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకుందాం ఇందులోకే. ఒక స్పూన్ అంతా కొంచెం ఆయిల్ అయితే వేసాను చూడండి. ఆయిల్ కూడా వేసేసుకొని కలిపేసుకుందాం ఇలా మొత్తం కూడా. మొత్తం మనం పట్టేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న దానిలోకి మనం శనగపిండి అయితే వేసుకుందాము. శనగపిండి మనము చూసి వేసుకోవచ్చు. ఎలా అంటే చుక్క వాటర్ కూడా వేయకూడదు అసలుకి. మన ఈ ఆలు ఎంత అయితే పడుతుందో, మన చక్లీల పిండి మన లాగా వస్తుందో అంతైతే వేసుకొని కలుపుకోవాలి చూడండి. ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి. చాలా తొందరగా అయిపోతుంది, చాలా ఈజీ ప్రాసెస్. ఒకసారి ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. శనగపిండి ఇంత అని చెప్పలేనమాట, మనకి ఇట్లా చేతికి అంటుకోకుండా వేసుకోవాలి. ఇంకా కొంచెం అయితే వేస్తున్నాను. ఇలా వేసుకొని చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఇలా మనం తక్కువ వచ్చిందల్లా వేసుకోవాలి. చూసారు కదా ఎంత అయ్యిందో. ఇలా అంతా కూడా నేను ఎంతైతే తీసుకున్నానో అదంతైతే కరెక్ట్గా సరిపోయింది. శనగపిండి వచ్చేసి నేను ఈ గిన్నెతో ఇక్కడ వరకు అయితే తీసుకున్నానండి. ఈ గిన్నెతో తీసుకున్నది నాకు కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదండి, ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు శనగపిండిని వచ్చేసి చూసుకొని వేసుకోవచ్చు. చూసారు కదా, మనకి ఇంకా పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని సన్న karapusa వేసేసుకుందాం. ఇంకా
ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను చూడండి. మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకుందాము. చాలా బాగుంటాయి, ఒకసారి కొత్తగా ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటాయి అన్నమాట టేస్ట్ కూడా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇంకా సన్న karapusa వేసేసుకుందాం. ఇట్లా సన్న బొక్కలది వేసుకోవాలి మనమైతే. ఇలా సన్న బొక్కలది వేసేసుకొని పెట్టేసుకుందాం. మనం సన్న karapusa అనుకున్నాం కాబట్టి సన్నదైతే పెట్టేసుకున్నాను. ఇలా అయితే కలిపి పెట్టుకున్నాం కదా. ఇలా కలిపి పెట్టుకున్న దాంట్లోకి ఇట్లా కొంచెం తీసేసుకొని మనకి ఎంతైతే పడుతుందో అంతైతే పెట్టేసుకోవాలి చూడండి. ఇలా ఇలా మనకి చేతికి అసలు అంటుకోవడం లేదు చూడండి, పిండి అలా ఉండాలి. ఇప్పుడు ఇంకా మనం ఆయిల్ అయితే వేడెక్కింది, ఆయిల్లో ప్రెస్ చేసుకొని వేసుకోవడమే.
ఇలా ఇలా సన్న కారపూస అయితే వచ్చేస్తుంది మనకి. ఇలా వచ్చేసి కారపూసను వచ్చేసి ఇలా ఒత్తేసుకోవాలి అండి అంతా కూడా. ఇలా వెంటనే తిప్పకండి, కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, లేదంటే మరీ మాడిపోతాయి హైలో పెట్టినాం అనుకో మనము. చుక్క వాటర్ కూడా వేయకూడదు అసలుకి. కాల్చుకోవాలి చూడండి, రెండు సైడ్లు కూడా కాల్ చేసుకోవాలి, ఇంకో సైడ్ కూడా టర్న్ చేసేసుకొని కాల్ చేసుకోవాలి. బాగా కాలిన తర్వాత తీసేసుకోవాలి చూడండి. ఇలా ఆయిల్ పోయేంత వరకు ఉండి తీసేసుకోవడమే. ఆయిల్ చాలా తక్కువ అయితే పీలుస్తుంది, మనం ఆలు కదా ఎక్కువ పీలుస్తుంది అని భయపడాల్సిన పని లేదు. ఇలాగే అన్నీ కూడా వేసేసుకోవాలి చూడండి. ఈ సన్నకార కదా తొందరగా అయితే దిగదనమాట, నిదానంగా అయితే వేసుకోవాలి. చూసారా, సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి అన్నీ కూడాను. కొత్తగా ఇంకో వైపు కూడా తిప్పేసుకోవాలి చూడండి. ఇలా ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని కాల్ చేసుకోవాలి. ఇంకా అన్నీ కూడా ఇలాగే కాల్ చేసుకోవాలి. సూపర్ ఉంటాయి టేస్ట్ మటుకు, చాలా క్రిస్పీగా భలే వస్తున్నాయండి. టేస్ట్ మటుకు ఇంకా వేరే లెవెల్ అనమాట. ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి, మీకు కూడా ఇంకా అన్నీ అయిన తర్వాత అయితే చూపిస్తాను. లైట్ వేసుకో. చూసారు కదా అండి, సన్న karapusa అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి అన్నమాట. ఆయిల్తో పని లేచి, ఆయిల్తో కాదు నీళ్ళతో పని లేదనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, సూపర్ ఉన్నాయి అనమాట. చూసారా అసలు ఎంత పొడి పొడిగా ఉన్నాయంటే అంత పొడి పొడిగా. మీరు ఏదైనా చాట్లోకి వేసుకోవచ్చు, లేదంటే పిల్లలకి స్నాక్స్ లాగా ఇవ్వచ్చు, మీ ఇష్టం అది, ఎలా అయినా తినచ్చు అనమాట. ఇవి అన్నం సాంబార్లోకి నంచుకోవచ్చు. సూపర్ ఉన్నాయి టేస్ట్ మటుకు. చూసారు కదా ఎంత పొడి పొడిగా చాలా బాగా అయ్యాయి అనమాట. ఇంకా నేను కలుపుకున్న దానికైతే ఇవన్నీ అయ్యాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. కలుపుకున్న దానికైతే ఇవన్నీ అయ్యాయి. ఒకసారి మీరు కూడా ఆలు సన్న karapusa ఎలా ఉందో చూసి కామెంట్ పెట్టండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. మీరు లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేస్తేనే కదండి మరింత ముందుకైతే వెళ్తుంది. క్రిస్పీగా ఉండే సన్న karapusa మటుకు సూపర్ ఉంది, ఎంతో టేస్టీ ఆలు సన్న karapusa. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. Thanks for watching, bye. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching, bye.